బట్ ఈ మధ్య కొంచెం యంగ్స్టర్స్కి కూడా క్యాన్సర్ వచ్చేస్తుంది, మనం రిపోర్ట్స్ చూస్తున్నాం మ్యామ్. బట్ సో మరి వాళ్ళు మోస్ట్ ప్రాబబ్లీ పేరెంట్స్ జాగ్రత్తగా ఉండాలి, పిల్లల్ని వాళ్ళు అబ్జర్వ్ చేస్తూ ఉండాలంటే ఏ ఏజ్ నుంచి కూడా ఈ టెస్ట్లు చేస్తే బెటర్ అంటారు? ప్రాబబ్లీ.
సో పిల్లల్లో వచ్చే క్యాన్సర్ని మనం మ్యాక్సిమం అవాయిడ్ చేయలేము. పెద్దల్లో వచ్చిందంటే లైఫ్ స్టైల్లో, మీ జీవన శైలిలో తేడా ఉంది, ఇది తప్పిదం అని నేను చూపించగలను.
అవును.
పిల్లల్లో తల్లిదండ్రుల నుంచో లేదా నేను చెప్పిన స్థిరాస్తుల్లాగా వాళ్ళకు వచ్చిన జెనెటిక్స్ వల్లనో వాళ్ళకి ఆ ఇన్హరెంట్గా వాళ్ళకి లోపల లోపలే they have that ఆ టెండెన్సీ ఉంది వాళ్ళకి వచ్చేది.
రైట్.
సో మనం, నేను ఇందాక చెప్పినట్టు కడుపులో నొప్పి అని బిడ్డ చెప్తూనే ఉంటాడు, మన దగ్గరకు వచ్చేసరికి మూడో స్టేజో నాలుగో స్టేజో కోలన్ క్యాన్సర్ అయిపోతూ ఉంటుంది. సో ప్రతిదీ నెగ్లెక్ట్, ప్రతిదీ పట్టుకొని భయపడమని చెప్పట్లేదు నేను. ఎక్కడ ఎప్పుడు మనం దాన్ని పట్టుకోవాలో చూసి అప్పుడు చెప్పవచ్చును.
రైట్.
పిల్లలనే పేరెంట్ అంటేనే ఒక భయం, జాగ్రత్త ఉంటుందండి.
ఉంటుంది.
ఒకసారి కన్న తర్వాతే కాదు, ఇప్పుడు కన్సెప్షన్ నుంచి ఉంటుంది. సో వాళ్ళు నాకు తెలిసిన ఎవరైనా 100 కాదు 200% they give the best తను వాళ్ళ పిల్లలకి.
Right.
వాళ్ళని మీరు ఎలా చేయించగలరంటే మీరు వాళ్ళకి ఇచ్చేది మేజర్గా మీ వాల్యూస్, మీ జీవన శైలి. మిమ్మల్ని చూసి వాళ్ళు నేర్చుకుంటారు.
Right.
మీ మూలాల్ని మర్చిపోకుండా వాళ్ళకి అవే నేర్పించండి. జీవన శైలి వల్ల వచ్చేవి మీరే మార్చగలరు.
Right. Right.
Genetics అంటారా, నేను చెప్పినట్టు ఏమి
Exactly. అంటే ఏదైనా సో మ్యామ్ బేసిక్గా ఈ కామన్ క్యాన్సర్స్ ఏవైతే ఉంటాయో వాటన్నిటికీ కూడా ఎటువంటి స్క్రీనింగ్ టెస్ట్లు అనేవి చేసుకుంటే బెటర్ అంటారు?
స్క్రీనింగ్ టెస్ట్ ఎక్కడ, ఎప్పుడు, ఎలా చేస్తారు, డయాగ్నోస్టిక్ టెస్ట్ ఎప్పుడు, ఎక్కడ, ఎలా చేస్తారు, ఇన్ని డౌట్స్ మీకు వద్దు. పేస్ హాస్పిటల్కి రండి. రమేష్ గారు టీఎంహెచ్లో ట్రైన్ అయ్యి ఉన్నారు, 40 ఏళ్ళ ఎక్స్పీరియన్స్ సార్ ఉన్నారు, నేను ఇక్కడ ఉన్నాను, క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ నుంచి, the two biggest institutes of India ఇక్కడ ఉన్నాము. దయచేసి పేస్ హాస్పిటల్కి వస్తే మేము మీకు ఫుల్ స్పెక్ట్రమ్, మీకు ప్రివెన్షన్ నుంచి, ఎర్లీ స్టేజ్ డిటెక్షన్ నుంచి, స్క్రీనింగ్ నుంచి, పాలియేషన్ అంటే నాలుగో స్టేజ్ వాళ్ళకి మనం స్వాంతన కోసం ఇచ్చే వైద్యం కానివ్వండి, దాని తర్వాత సర్వైవర్షిప్, మీ వైద్యం అయిపోయింది మిమ్మల్ని ఎలా ఫాలోఅప్ చేయాలి, లేదా మీ ఫ్యామిలీని ఎలాగా కాపాడుకోవాలి, వాళ్ళకి రాకుండా వాళ్ళకి ఏం చేయాలి, ఇదంతా ఒక ఆల్రౌండ్ స్పెక్ట్రమ్ మేము ఇక్కడ మీకు వైద్యానికి ఇవ్వడానికి అందుబాటులో ఉంటాము. పేస్ హాస్పిటల్కి రండి, మీ డౌట్స్ని మీ సెకండ్ ఒపీనియన్కి రావచ్చును ఏదైనా కానీ we are here to listen to you and help you out.